రైస్ మిల్లర్లు కస్టమ్ మిల్లింగ్ రైస్ లక్ష్యాన్ని వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన ఆదేశించారు. కొందరు మిల్లర్లు 40% కన్నా తక్కువగా చెల్లించారని, అలాంటి వారు ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి త్వరితగతిన చెల్లించేలా చర్యలు తీసుకోవాలన్నారు. బుధవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఉదయాదిత్య భవన్లో రైస్ మిల్లర్లతో 2023-24 వానాకాలం యాసంగి కస్టమ్ మిల్లింగ్ రైస్పై సమీక్షించారు. 2023-24 వానాకాలానికి సంబంధించిన సీఎంఆర్ను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. కాగా జిల్లాలో వానాకాలంలో మిల్లర్లకు ప్రభుత్వం 3,22,754 మెట్రిక్ టన్నుల ధాన్యం ఇవ్వగా 2,16,816 మెట్రిక్ టన్నులు సీఎంఆర్ బియ్యాన్ని మిల్లర్లు ప్రభుత్వానికి సీఎంఆర్ రూపంలో ఇవ్వాల్సి ఉందని, ఇందుకు గాను మిల్లర్లు 1,04,451 మెట్రిక్ టన్నుల బియ్యం ఇచ్చారని తెలిపారు. మిగిలిన 1,16,365 మెట్రిక్ టన్నుల సీఎంఆర్ను సైతం వెంటనే చెల్లించాలని, ఇందుకుగాను సీఎంఆర్ చెల్లించే విధానాన్ని వేగవంతం చేయాలని అన్నారు. 15 రోజుల్లో పురోగతి కనిపించాలని అన్నారు. సీఎంఆర్ విషయంలో మిల్లర్లు సీరియస్గా ఉండాలని అన్నారు. 2023-24 యాసంగికి సంబంధించి ఇప్పటి వరకు మిల్లర్లు 29,812 మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చారని, తక్కినది సైతం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ మిల్లర్లను ఆదేశించారు. యాసంగి సీఎంఆర్ను వేగవంతం చేయాలని ఆమె చెప్పారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, ఎఫ్సీఐ జిల్లా మేనేజర్ సుశీల్ కుమార్ సింగ్, ఎఫ్సీఐ మేనేజర్ శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల మేనేజర్ నాగేశ్వరరావు, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. మిల్లర్ల ప్రతినిధులు మాట్లాడుతూ సాధ్యమైనంత వరకు సీఎంఆర్ డెలివరీని ఎక్కువ మొత్తంలో చేసేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు.